అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-78 విందాం. సభాసదులు సామంతులు మినహాయించి పండితులు, మంత్రివర్గం వారు, ఫణీంద్ర, శేషవాహన, రుద్రప్రతాపుడు, రావణ్, ఇక ఐరేంద్రి మాత్రమే హాజరైనటువంటి ఆంతరంగిక సభా ప్రాంగణంలో మహామంత్రి సభ ఆరంభించండి అని ఐరేంద్రి అండంతో మహామంత్రి లేచి నిలబడుతూ, ముందుగా మీకు ప్రణామాలు మహారాణి అని వినయంగా చేతులు జోడించి చెప్పడం ఆరంభిస్తూ, మహారాణి, రావణ్ మహాదేవ ప్రతాపుడైనటువంటి తగాడు తాను ఈ రాజవంశపు రక్తాన్నని, రుద్రప్రతాపుని యొక్క కుమారుణ్ణని, కావున ఈ సింహాసనంపై నాకు మాత్రమే సర్వహక్కులున్నాయనంటూ నేరుగా మనల్ని సంప్రదించి మాట్లాడకుండా మన రాజ్యంపై దాడి చేశాడు. అందుకుగాను ఇతగాడికి ముందుగా తన నేరానికి సరైన శిక్ష విధించడం సమంజసమనేది నా అభిప్రాయం అన్నాడు మహామంత్రి. మహామంత్రి మాటలకు ఐరేంద్రి, మీరు చెప్పేది నిజమే మహామంత్రి. వారు ముందుగా వాక్ ప్రస్తావన తీసుకురాకుండా నేరుగా దండెత్తడం అనేది క్షమించరాని నేరం. కావున దీనికి ఏ శిక్ష సరైనదో మీరే చెప్పండి అంది ఐరేంద్రి. యువరాజైనటువంటి రావణ్ మహాదేవ్ ప్రతాపుడికి అని చెప్పబోతుంటే శేషవాహనుడు మధ్యలో కల్పించుకుంటూ, క్షమించండి మహామంత్రి, నేను ఇలా మధ్యలో కల్పించుకుంటున్నందుకు. మీరు అతనికి వేయబోయే శిక్షా విధానం ఒక రాజవంశస్థుడికి వేస్తున్నట్టుగా వేస్తున్నారు. కానీ ఇక్కడ ఒకటి ఇంకా నిరూపణ కాలేదు. అదేంటంటే ఈ రావణ్ మహాదేవ్ అనేవాడు నిజంగానే రుద్రప్రతాపుని కుమారుడా కాదా అనేది ఇంకా ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. అసలు ఎవరి కారణం చేతనైతే ఈ రాజ్యమంతా శాపానికి గురైందో ఆ వ్యక్తికే కుమారుడు పుట్టాడంటే అది నమ్మశక్యం కానిది. ఎందుకంటే ఆ ముని ఈ రుద్రప్రతాపునికి అసలు సంతానమే కలగకుండా నపుంసకుడు అయ్యే విధంగా అతనికి శాపాన్ని ఇచ్చాడు. మరి అలాంటి వ్యక్తికి సంతానం కలగడం అనేది అసంభవం. అందుకే ముందుగా ఇతని రుద్రప్రతాపుని కుమారుడు అవునా కాదా అనేది పరీక్షించండి. ఆ పరీక్ష ఈ శిక్ష విధి కోసమే కాదు, ఈ రాజసింహాసనం కోసం జరగబోయే పోటీ కొరకు కూడా చాలా అవసరం. మీరు పెట్టబోయే పరీక్షలో అతడు రుద్రప్రతాపుని కుమారుడు కాదని తేలితే మాత్రం మన రాజ్యంపై దాడి చేసినందుకు గాను, ఇక తానొక రాజవంశస్థుడినంటూ ప్రగల్భాలు పలికినందుకు గాను తక్షణమే అతనికి ఉరిశిక్ష విధించొచ్చు అన్నాడు శేషవాహనుడు. అది విన్న అందరికీ అదే సరైందని అనిపించడంతో అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. రావణ్ లేచి నిలబడుతూ, మీరెన్ని పరీక్షలైనా పెట్టుకోండి, నేను దేనికి భయపడను. ఎందుకంటే నేను నిజంగానే రుద్రప్రతాపుని కుమారుణ్ణి, ఈ రాజవంశస్థుణ్ణి. నిన్న తమ యువరాజు నన్ను అవహేళన చేసినట్లుగానే నేను నిజంగానే ఈ రుద్రప్రతాపుడికి, అలానే అతడు పెళ్లి చేసుకుంటాడనే నమ్మకంతో తన్ని తాను ఇతనికి అర్పించుకుని ఇతని చేతిలో మోసపోయిన నా తల్లికి పుట్టినవాడను. ఆ శాపం కన్నా ముందే నేను ఇతనికి జన్మించాను, అందుకే సాధ్యమైంది. కావున మీ అనుమానం కూడా నివృత్తి చేసుకోవడానికి మీరు నాకు ఎన్ని పరీక్షలైనా పెట్టుకోవచ్చు, అన్నింటికీ నేను సంసిద్ధమే అన్నాడు రావణ్.
అతని ఆత్మస్థైర్యానికే అందరికీ అతను నిజంగానే రుద్రప్రతాపుని యొక్క కుమారుడేమోనన్న సందేహం కలిగింది. మహామంత్రి, శేషవాహనుడు చెప్పింది కూడా సరైందే. ఈ రావణ్ మహాదేవ్ రుద్రప్రతాపుని కుమారుడని తేలేంత వరకు మనం అతన్ని శిక్షించడం కానీ, యువరాజు ఫణీంద్రతో సింహాసన పోటీకి అనుమతించడం కానీ సరైంది కాదు. అందుకే అందరిలో ఇతను నిజంగానే రుద్రప్రతాపుని యొక్క కుమారుడు అవునో కాదో తేలేలా పండితుల సలహా మేరకు రాజ్య ప్రజలందరి సమక్షంలో ఒక పరీక్ష పెట్టండని రావణ్తో, చూడు రావణ, నీ తండ్రి రుద్రప్రతాపుని కారణంగా ఈ రాజ్యమంతా చాలా పెద్ద శాపానికి గురైంది. కావున నీవు అతని కుమారుడివే అయినా ఈ రాజ్య ప్రజల చీత్కారాన్ని నీవెదుర్కొనక తప్పదు. ఆ పరీక్షలో నీవతని కుమారుడివేనని తేలిన తర్వాత ఈ రాజసింహాసన పోటీదారునివి కావడానికి ఈ రాజ్య ప్రజల ఆమోదం నీకు చాలా అవసరం. అందుకే నీ వాళ్ళు ఏం చేసినా చెప్పినా సంసిద్ధంగా ఉండాలి. అప్పుడే వారి ఆమోదం ప్రకారం నీవు పోటీదారును కాగలవు. నిజానికి తను చేసిన పాపానికి తను తాను రక్షించుకోవడానికి నాకు రాజ్యాన్ని పట్టం కట్టి పిరికివాని వలె ఈ రాజ్యం నుంచి పారిపోయిన నీ తండ్రికి కానీ అతని కుమారుడవైన నీకు కానీ ఈ రాజసింహాసనంపై ఎటువంటి అర్హత లేదు. కానీ అతడు చేసిన పాపానికి నీవు బాధ్యుడవు కావు కాబట్టి, అలానే నా కుమారుడు ఆ దేవుని వరప్రసాదమే కానీ నీలా రాజవంశపు వాడు కాదు కాబట్టి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నీవు కూడా నీ తండ్రి వలె దుర్బుద్ధి కలవాడివి కాకుండా మంచి మనస్సుతో మెలుగుతూ ఈ రాజ్య ప్రజల మనసును గెలుచుకో అని చెప్పి ఆ సభను అంతటితో ముగించింది ఐరేంద్రి. మహామంత్రి గారు పండితులతో కలిసి రావణ్కి పెట్టబోయే పరీక్షలో నిమగ్నమైపోయారు. ఐరేంద్రి చెప్పడంతో ఒక గ్రామంలోని ఏదో సమస్య పరిష్కారానికై ఫణీంద్ర అతనితో పాటు శేషవాహనులు వెళ్లారు. ఉద్యానవనంలో పూల మధ్యలో కూర్చుని సూర్యాస్తమయాన్ని ఆస్వాదిస్తున్న సౌదామిని ఫణీంద్రను తలుచుకుంటూ, ఏంటి ఈయన ఉదయం సభలోకి వెళ్లే ముందు కనిపించారు, మళ్ళీ ఆయన ముఖదర్శనమే కలగనీయలేదు నాకు. అసలు ఎక్కడున్నారు ఈయన? ఏదైనా పనుండి బయటకు వెళ్ళుంటారా? వెళ్తే వెళ్ళారు, వెళ్లే ముందైనా నాకు కనపడి కాస్త చెప్పేసి వెళ్ళుండొచ్చు కదా. రాని రాత్రికి చిన్న ఆట ఆడుకుంటాను ఆయన్ని అనుకుంటూ అలకగా కూర్చునుంది సౌదామిని. ఆమెకు కనబడకుండా ఆమె ముఖంలో కనబడే అందమైన హావభావాలను చూస్తున్న రావణ్, నిన్నెలా అయినా నా సొంతం చేసుకుంటాను సౌదామిని, నిన్నొక్కసారైనా మనస్ఫూర్తిగా అనుభవించందే నా జన్మ ధన్యం కాదనుకుంటూ ఆమె వైపే వంకరగా చూస్తున్నాడు. ఇంతలో తన కోసం ఏర్పాటు చేసిన చెలికత్తెల్లో ఒక అమ్మాయి అక్కడికొచ్చి ఏదో చెప్పడంతో ఆమెతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సౌదామిని. తన గదిలో సౌదామిని కోసం ఎదురుచూస్తున్న ఫణీంద్ర ఆమె ఎంతకీ రాకపోవడంతో అసహనంగా, అమ్మతో ఇంతసేపు ఏం మాట్లాడుతుంది సౌదామిని? నేను ఎదురు చూస్తుంటానని తెలుసు కదా, త్వరగా రావచ్చు కదా అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ నిన్నీ క్షణంలో ఎంత చిరాకైతే పడ్డాడో ఇప్పుడు అంతకన్నా ఉత్సాహంగా ఆ మరుపురాని క్షణం కోసం ఎదురుచూస్తున్నాడు ఫణీంద్ర.
నిన్న శేషవాహనుడు సౌదామినితో నీ వివాహం జరుగుంటే నేను చెప్పకుండానే ఈ క్షణం కోసం నువ్వే ఎదురుచూస్తూ ఉండేవాడివి అని నిన్న శేషవాహనుడు అన్న మాటలు ఇప్పుడు తనున్న అదే పరిస్థితిని చూసుకుని చిన్నగా నవ్వుకున్నాడు. అసలేం మాటలు లేకపోయినా కావాలనే తనతో ఏవేవో మాట్లాడుతున్న సౌదామిని గమనించిన ఐరేంద్రి, సరే తల్లి, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, ఇక నీ వెళ్ళు, అక్కడ నా కుమారుడు నీ కొరకు ఎదురు చూస్తూ ఉండొచ్చు. అసలే నిన్న అనుకోకుండా సంభవించిన ఉద్రిక్తం వలన మీ ఇద్దరి ఏకాంతానికి భంగం కలిగిందంటుంటే సౌదామిని ఇంకేం మాట్లాడలేక మొహమాటంగానే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా వెళ్తున్న సౌదామిని వైపే చూస్తూ ఐరేంద్రి, ఏంటి పిల్ల ఏదో తేడాగా కనిపిస్తోంది, అవసరం లేకుండానే నాతో ఇంతంతసేపు ఎందుకు మాట్లాడింది? ఫణీంద్ర దగ్గరకు వెళ్ళమంటే తన ముఖంలో కనపడాల్సిన సంతోషం బదులు ఏదో తెలియని భావన కనపడింది. ఈ అమ్మాయే ఫణీంద్ర ప్రేమించిన అమ్మాయి అని చెప్పారు కదా, మరి ఈ అమ్మాయి కూడా తన్నెంతో గాఢంగా ప్రేమించిందని ఆ రోజు ఫణీంద్ర కూడా చెప్పాడు. మరి సంతోషకర సమయంలో తన ముఖంలో కనపడాల్సిన సిగ్గు ఆనందం బదులు ఇంకేదో భావన కనపడుతోందేంటి నాకు? ఇది ఏదైనా దుస్సంఘటనకు దారితీయబోతోందా అనుకుంటూ చేతులతో మొక్కుతూ, శేషనాగా, హరిహరులారా, మా రాజ్యానికి ఎటువంటి ముప్పు సంభవించకుండా దీన్ని మీ కనుసన్నల్లో కాపాడాల్సిన బాధ్యత మీదే అని అనుకుంటూ నిద్రకు ఉపక్రమించింది ఐరేంద్రి. బిక్కుబిక్కుమంటూనే తన గదిలోకి వచ్చిన సౌదామినికి అక్కడెక్కడా ఫణీంద్ర కనపడకపోవడంతో, ఎక్కడున్నారీనా, నేనింకా నా కోసమే ఎదురుచూస్తుంటారేమో అనుకున్నాను అనుకుంటూ చుట్టూ చూస్తున్న ఆమెను వెనక నుంచి చుట్టేశాడు ఫణీంద్ర. ఆ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యంతో సౌదామిని బిగుసుకుపోతే ఫణీంద్ర మాత్రం ఆమె వీపుపై మెడపై ముద్దులు కురిపిస్తున్నాడు. దానితో సౌదామిని తన పరిగెణ్ణి గుప్పెట్లో బంధించి మెడ విల్లులా వెనక్కి వంచి తన్మయత్వంగా కళ్ళు మూసుకుని ఉండిపోయింది. ఫణీంద్ర ఆమెను ముందుకు తిప్పుకుంటూ ఆమె కంఠంపై చుంబిస్తూ ఆమె నడుంపై చేయి వేయగానే వెంటనే సౌదామిని స్పృహలోకి వచ్చి బెదురుగా ఫణీంద్ర నుంచి వేరుపడి వెనక్కి తిరిగి తన కొంగు చివరని తన వేలికి చుట్టుకుంటూ సన్నగా వణికిపోతోంది. ఆమె చేసిన పనికి ఫణీంద్ర ఆశ్చర్యంగా ఆమెను ముందుకు తిప్పుతూ, ఏమైంది సౌదామిని, నన్ను అలా తోసి నువ్వెందుకు ఇలా వణికిపోతున్నావు అని అడిగాడు. అది అది అంటూ సౌదామిని చిన్నగా, అది నాకు కాస్త ఒంట్లో బాగాలేదు అంది. దానితో ఫణీంద్ర, అయ్యో అవునా, ఉండు ఇప్పుడే మన రాజవైద్యులు పిలిపిస్తాను అంటుంటే సౌదామిని కంగారుగా, ఇప్పుడు వద్దులేండి, కావాలంటే రేపటికి కూడా నాకు సరికాకపోతే అప్పుడు నేనే మీకు చెప్తాను, అప్పుడు పిలిపించండి చాలు అంది సౌదామిని. దాంతో ఫణీంద్ర, సరే అయితే వచ్చి విశ్రాంతి తీసుకో అని చెప్పి ఆమెను పడుకోబెట్టి ఆమెకు నిండుగా దుప్పటి కప్పి తను కూడా ఆమె పక్కకొచ్చి పడుకున్నాడు. అతను పడుకున్నాడని నిర్ధారించుకున్న సౌదామిని ఆ దుప్పటి తీసేసి అతని గుండెలపైకి చేరిపోయి అతన్ని హత్తుకుంటూ తన మనసులో, నన్ను క్షమించండి, నేను కావాలని ఇలా చేయలేదు, తప్పక చేయాల్సి వచ్చిందనుకుంటూ చిన్నగా కన్నీళ్లు పెట్టుకోవడంతో ఒక కన్నీటి బొట్టు అతని ఛాతీపై పడింది. ఆమె నిద్రపోయాక కళ్ళు తెరిచిన ఫణీంద్ర ఆమె కన్నీళ్లను తుడిచి ఆమె తలనిమురుతూ, ఏమైంది సౌదామిని, ఈరోజేదో కొత్తగా ప్రవర్తిస్తున్నావేంటి? నిన్ను చూస్తుంటే నీకు ఎటువంటి అనారోగ్యం ఉన్నట్టుగా అనిపించడం లేదు, నీరసంగా కూడా కనపడడం లేదు. నువ్వేమో నీకు ఒంట్లో బాగోలేదంటూ నన్ను దూరం పెట్టి ఇప్పుడేమో కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు. అసలు ఏం జరిగింది? నా నుంచి ఏమైనా దాస్తున్నావా, లేక నేనే ఎక్కువగా ఊహించుకుంటున్నానా అనుకుంటూ తను కూడా నిద్రపోయాడు. తన గదిలో కూర్చుని మధుపానీయం సేవిస్తున్న రావణ్ రాక్షసంగా నవ్వుకుంటూ, నేను గీసిన ప్రణాళికకు ఒక 2 నెలల వరకు మీరిద్దరూ ఒక్కటి కాలేరు ఫణీంద్ర. ఈలోపు నేను అనుకున్న సాధించడానికి ప్రయత్నిస్తాను. అది కాలేదంటే ఆ 2 నెలల తర్వాత ఇంకొక ప్రణాళిక రచించి మీ ఇద్దరిని దూరంగా ఉంచుతాను, ఉంచుతూనే ఉంటాను అనుకుంటూ జరిగింది గుర్తు తెచ్చుకుంటున్నాడు. ఉద్యానవనంలో ఉన్న సౌదామిని దగ్గరకు వచ్చిన ఆ చెలికత్తే, యువరాణి, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మన రాజ్యంలో భవిష్యవాణి బాగుగా ఎరిగిన ఒక సాధ్వి ఉన్నారు. ఆవిడ ఏం చెప్పినా అది ఖచ్చితంగా జరుగుతుందని ఇక్కడ వారి నమ్మకం. సాధారణంగా ఆవిడెవ్వరికీ కూడా ఎక్కువగా భవిష్యవాణి చెప్పరు, చాలా అవసరం అనిపిస్తే తప్ప. అలాంటి ఆవిడే నేను మన కోట వైపు వస్తుండగా నా దగ్గరకు వచ్చి, మీ యువరాజు యొక్క భార్య అయిన సౌదామిని దేవిని నా వద్దకు తోడుకునిరా, ఆమె భర్తకు సంబంధించిన ఒక ముఖ్యమైన భవిష్యవాణి ఆమెకు తెలపాలని అన్నారు ఆవిడ. కావున మీరు కారణమేం చెప్పకుండా మహారాణి గారితో గుడికి వెళ్తున్నానని చెప్పి మీరు నాతో పాటు రండి, ఆమె సోమనాథ శివాలయంలో మీకోసం ఎదురు చూస్తూ ఉంటానని అన్నారు. దానితో సౌదామిని, ఏంటి నువ్వు మాట్లాడేది? నీవు చెప్పేది నిజమేనా? నిజంగానే ఆవిడికి భవిష్యవాణి తెలుస్తుందా అని అడిగింది సౌదామిని. అవును యువరాణి, మీకు సందేహంగా ఉంటే మన రాజ్యంలో ఎవరినైనా అడగండి, అందరూ అదే చెప్తారు ఆమె గురించి అనడంతో అది ఫణీంద్రకు సంబంధించిన విషయం కావడంతో సౌదామిని ఇంకేం ఆలోచించకుండా ఆ అమ్మాయితో వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి సౌదామిని తీసుకెళ్తూ వాళ్ళకు పక్కగా ఉన్న రావణి చూసి నవ్వుతూ సౌదామిని తీసుకెళ్ళిపోయింది. ఆ గుళ్ళో అడుగుపెట్టిన సౌదామినికి ఏదో తెలియని పులకింత కలిగి ఒళ్ళు గగ్గురుపాటు కలగడంతో ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆ శివుణ్ణి స్మరించుకుని ఆ అమ్మాయితో కలిసి ఆ సాధ్వి దగ్గరకు వెళ్ళింది. సౌదామిని రాకను గమనించిన ఆ సాధ్వి కళ్ళు తెరవకుండానే, వచ్చావా తల్లి, రా, ఇలా వచ్చి కూర్చో అని చెప్పి ఆమె కూర్చున్నాక, ఆ అమ్మవారి భవిష్యవాణిలో నాకు కూడా చూపించారు తల్లి.
అదేంటంటే, రాబోయే రోజుల్లో నీ భర్తకు అతని సహోదరుడికి జరగబోయే సింహాసన పోటీలో నీ భర్త ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నీ భర్తకున్న జాతక లోపం, అలానే రాబోయే రోజుల్లో అతని గ్రహస్థితిగతుల్లో చోటు చేసుకోబోయే కొన్ని మార్పుల వల్ల నీ భర్తకి ఎన్నో అవరోధాలు ఎదుర్కోబోతున్నాయి. ఎందుకంటే నిన్ను చేసుకోవడంతో తన ప్రాణాలు నిలబెట్టుకున్న నీ భర్త ఇప్పుడు గ్రహాల స్థితిగతుల్లో జరగబోయే మార్పులకు లోనయ్యాడు. కావున నీ వలన అతనికి ఏర్పడిన అవరోధం నీ వల్లనే పోవాలంటే ఇప్పటి వరకు ఒక్కటి కాని మీ ఇద్దరూ వచ్చే దశం వరకు కూడా వేరుగా ఉండాలి. ఎందుకంటే నీ భర్తకు తన బ్రహ్మచర్యమే శక్తినివ్వగలదు. అప్పుడే తను తనతో సమాన బలాఢ్యుడైన తన పోటీదారునితో పోటీపడి గెలవగలడు. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ రాజ్యంలోనే పుట్టి మహారాణి ఐరేంద్రిదేవి ఆదరణ పొందినదాన్ని. అందుకే ఆవిడకు ఆమె కుమారుడికి మంచి జరగాలన్న ఉద్దేశంతోనే నీకు జరగబోయేది చెప్పాను. ఇకపై నీ ఇష్టం. ఒకవేళ నువ్వు నా మాట వినేటట్టయితే ఎవ్వరికీ కూడా ఈ భవిష్యవాణి గురించి చెప్పకూడదు. ఏదో ఒక కారణంతో నువ్వే ఏదో ఒక విధంగా నీ భర్తని నీకు దూరం పెట్టని చెప్పడం ముగించి ధ్యానంలోకి వెళ్ళిపోయిందామె. మరి సౌదామిని తను దూరం పెడుతున్నందుకు ఫణీంద్ర ఎలా రెస్పాండ్ అవుతాడనేది తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.